దేశంలోని అనేక వర్ణాలు, వర్గాలు కేంద్ర ప్రభుత్వ వైఖరితో తీవ్ర ఆందోళనతో ఉన్నాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు దేశం ఏ వైపుకు పయనిస్తున్నది అన్న సందేహంలో పడిపోయారు. సుప్రీంకోర్టు దేశంలోని అలజడిని, ఆందోళనని గుర్తించినట్లుంది. కేంద్రానికి ఆప్తమిత్రుని మాదిరిగా సలహా ఇచ్చింది. కర్ణాటక రాష్ట్రంలో ఏర్పడిన కాటక పరిస్థితిని తట్టుకోవటానికి కేంద్రం నిధులు ఇవ్వటంలో వివక్ష చూపుతున్నదని కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువచ్చింది. ఇటువంటి అంశాలలో కేంద్రం రాష్ట్రాల మధ్య విభిన్నాభిప్రాయాలు, పోటీ, కంటెస్ట్ ఉండకూడదని సుప్రీంకోర్టు ఆప్తవాక్యం పలికింది. ఘర్షణ లేక కన్ఫ్రంటేషన్ అనే పదం వాడకుండా కంటెస్ట్ అనే పదం వాడటం ద్వారా సుప్రీంకోర్టు తన విజ్ఞతను ప్రదర్శించింది. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో తమ సమస్యలు పరిష్కరించుకోవటానికి సుప్రీంకోర్టుకు రావటం ఇటీవలి కాలంలో ఎక్కువైందని గౌరవ న్యాయమూర్తులు అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ దృష్టికి తీసుకువచ్చారు. తమిళనాడు ప్రభుత్వం కూడా ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కోవటానికి తమిళనాడు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన 38,000 కోట్ల రూపాయలను విడుదల చేయడంలో కేంద్ర ప్రభుత్వం అసాధారణ జాప్యం చేస్తున్నదని సుప్రీంకోర్టుకు నివేదించింది. కేంద్రం సవతి తల్ల ప్రేమ చూపుతున్నదని ఆరోపించింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వాలకు నిధులు అందకుండా చేసి రాష్ట్ర ప్రభుత్వాలను ప్రజల్లో పలచన చేయటానికి కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నదా అన్న అనుమానం ప్రజలలో కలుగుతోంది, రాజకీయ పార్టీల్లో కలుగుతుంది. ఇది ముమ్మాటికి సత్యం. అదే మార్గంలో కేరళ ప్రభుత్వం కూడా తమ రుణ పరిమితిని కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయిస్తున్నదంటూ కోర్టు తలుపు తట్టింది. కేరళ ఆర్థిక సంక్షోభంలో పడేలా చేసేందుకు కేంద్ర చర్యలు దోహదం చేస్తున్నాయని కూడా ఆరోపించింది. పంజాబ్ ప్రభుత్వం కూడా తమకు ఆహార ధాన్యాల సేకరణ నిమిత్తం కేంద్రం చెల్లించాల్సిన 4,000 కోట్ల నిధులను విడుదల చేయటంలో జాప్యం చేస్తున్నదని తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నది. కర్ణాటక ప్రభుత్వం వేసిన పిటిషన్ను పరిశీలించడానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. రాష్ట్రం వేసిన పిటిషన్పై కేంద్రానికి నోటీసు ఇవ్వాల్సిన అవసరం లేదని అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువస్తే సరిపోతుంది కదా అని సన్నాయి నొక్కులు నొక్కారు. కర్ణాటకలో 236 తాలూకాలు ఉన్నాయి. అందులో 223 తాలూకాలు కరువు బారిన పడ్డాయని, 48 లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగిందని కర్ణాటక ప్రభుత్వం చెబుతోంది. 3 మెమొరాండంలను పంపించినా కేంద్రం నుంచి ఎటువంటి స్పందన లేదు. కరువు సహాయం కింద 18,171 కోట్లు సహాయం అందించాలని కర్ణాటక కోరుతోంది. కేంద్రం వైఖరి వల్ల పౌరుల ప్రాథమిక హక్కులకు భంగం ఏర్పడుతున్నదని, అందువల్లనే ఆర్టికల్ 32 కింద సుప్రీంకోర్టుకు వచ్చామని కర్ణాటక ప్రభుత్వం వాదన.
సుప్రీంకోర్టు హియరింగ్ను 2 వారాలు వాయిదా వేసింది. వివిధ మంత్రిత్వ శాఖలతో కూడిన బృందం తన నివేదిక ఇచ్చి 6 నెలలు దాటినా కేంద్రం స్పందించకపోవటాన్ని కర్ణాటక ప్రభుత్వం సవాలు చేస్తున్నది. ఆహార ధాన్యాలు సేకరించిన పంజాబ్ ప్రభుత్వానికి కేంద్రం నుంచి 4,000 కోట్లు నిధులు రావాల్సి ఉందని పంజాబ్ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. సుప్రీంకోర్టు పలికిన ఆప్త వాక్యాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం తొందరగా మేల్కొని ఉంటే రాష్ట్రాలకు మేలు జరుగుతుంది, రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. నిజానికి పరోక్షంగా కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి కూడా మేలు జరుగుతుంది. మొండిగా వ్యవహరించడం వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు.